ఓం సాయిరాం. శ్రీ సాయి ప్రసాదం సేవా సమితి అను సంస్థను తెనాలిలో గత 50 నెలల క్రితం స్థాపించి గురువారాలు క్రమం తప్పకుండా అన్నప్రసాద వితరణ గావిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొదలిచిన వారు నేరుగా సంప్రదించలేనప్పుడు కింద ఉదయించిన మా నెంబరుకు జీపే ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ తగిన మొత్తాన్ని పంపించవచ్చు. మీరు పంపించే ప్రతి ఒక్క రూపాయి పేదలకే చెందుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మన ఇళ్లలో పుట్టినరోజులు, పెళ్లి రోజులు వంటివి పేదలతో పంచుకోవటం వల్ల భగవత్కృప తప్పక పొందగలరు. సత్ఫలితాలు పొందేందుకు ఈ కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అంతేగాక ఏ కాలనీ వాసులైనా తమ కాలనీలో ఇంతమంది అన్నప్రసాద వితరణ చేయాలని కోరినప్పుడు తప్పనిసరిగా మేము మా కార్యకర్తలు ఆ కాలనీలో అన్నప్రసాద వితరణ గావించగలము. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇటువంటి మంచి కార్యక్రమానికి పాల్గొనండి, ప్రోత్సహించండి. ఓం సాయిరాం.
సాయినాథునికి అత్యంత ఇష్టమైన అన్నదాన వితరణను ప్రతి నెల మొదటి గురువారం శ్రీ సాయినాథుని ప్రసాదమును సేవా సమితి ఆధ్వర్యంలో చేపడుతున్నట్లు సమితి అధ్యక్షులు సాయి లక్కరాజు అన్నారు. గురువారం డొంకరోడ్లోని మారుతి ఆలయంలో 100 మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
సాయి ప్రసాదం తీసుకొని వచ్చి వారం వారం మాకు అందిస్తున్నారు. గురువారం గురువారం తీసుకొచ్చి మాకు పేదలందరికీ ఇస్తున్నారు. అట్లాగని వాళ్ళు ఇంకా ఎంతో మందికి ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ
సమతకు సోపానం, మమతకు ఆధారం, జీవన పావనం నీ గుడి ప్రాంగణం. గీతా బైబిలు ఖురాను సారము, సాయి నీ సుమధుర నామము. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి, పాహి మాం దయగలవోయి సాయిరాం.